Hi viewers, welcome to Swadesi Kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు నా పర్సనల్ కిచెన్ గార్డెన్లో ఉన్న మొక్క ఒకటి చూపిస్తున్నాను. అది టొమాటో మొక్క అండి. అది దానంట అదే గింజపడి మొలిసింది. ఎంత హెల్తీగా వచ్చిందంటే మొక్క చాలా హెల్తీగా వచ్చిందండి. అలాగే చాలా పిందెలు కూడా వచ్చినాయి. సో అవన్నీ పెద్దయ్యాక వాటిని ఫ్రెష్గా కట్ చేసి ఏదైనా ఒక మంచి రెసిపీ చేయాలనుకున్నాను. సో వీటి కోసం వెయిట్ చేస్తున్నాను పెద్దయ్యే వరకు. సో కాయలు అయిన తర్వాత, పండువాకు వచ్చిన తర్వాత దాంతో ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. Okay, let's wait. So tomatoes అయితే మంచి రంగు వచ్చినాయండి కొన్ని కాయలు. వీటిల్లో కొన్ని తీసుకొని హార్వెస్ట్ చేసి దాంతో చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. Let's go and start the process. ఈరోజు మనం పచ్చి టొమాటో పచ్చ వంకాయలతో రోటి పచ్చడి చేసుకుందామండి. దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ పచ్చి టొమాటోలు ఒక నాలుగు, నాలుగు పచ్చ వంకాయలు, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర. మిగతావి నార్మల్గా మనం వాడేవి. దీనికోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి, ఒక టూ టేబుల్ స్పూన్స్. దానిలో పచ్చిమిర్చి వేసుకుందాం. ముందు కట్ చేసిన టొమాటో ముక్కలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసి అన్నీ సిమ్లో మగ్గబెట్టుకుందాం. సో ముక్కలన్నీ ఒకసారి కదుపుకొని దీంట్లోనే ఒక చిటికెడు పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక చిన్న చింతపండు రెబ్బ, ఎక్కువ వద్దండి మరి పులుపు వస్తుంది, అది కూడా వేసుకుందాం. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ముక్కల్ని మగ్గించుకుందాం. సో ముక్కలైతే బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక అర డజన్ వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవి కూడా వేసుకుందాము. అలాగే ఒక అరగుప్పెడు కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, వేసుకుందాం. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముక్కల్ని బాగా చల్లారబెట్టుకోవాలండి. అవి చల్లారిన తర్వాత మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి, లేదంటే మిక్సీ వేసుకోండి బరగ్గా. చాలా టేస్టీగా వస్తుంది చట్నీ. నేనైతే మిక్సీ వేస్తున్నానండి చట్నీని. సో ఎంతో కమ్మనైన పచ్చి టొమాటో పచ్చ వంకాయ రోటి పచ్చడి రెడీ. సో దీన్ని అయితే నేను బ్రేక్ఫాస్ట్లో ట్రై చేస్తున్నాను. సో ఈరోజు అయితే నేను మినపదోసలు వేసానండి, దాంతో పాటు ఈ చట్నీ ట్రై చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చింది చట్నీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay friends, bye, see you in the next video.